నమస్తే, welcome to D nine news. ఇక వివరాలకు వెళ్తే బోడుపల్లి మున్సిపాలిటీలో చెంగిచెర్ల విలేజ్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఆర్ సుకన్య నుంచి పివి సత్యనారాయణరావు సర్వే నెంబర్ ముప్పై మూడు బై నాలుగు రెండు వందల గజాలు యాభై ఎనిమిది ప్లాట్ నెంబర్. ఆ యొక్క ప్లాట్ మాది అయితే ఈ యొక్క ప్లాట్కు దొంగ పత్రాలు సృష్టించి రాజిరెడ్డి అనే వ్యక్తి మా పని వాళ్ళని బెదిరిస్తున్నాడు. మాకు తగిన న్యాయం చేయాలని బాధితులు కోరారు. ఈ యొక్క ప్లాట్ని మా బిడ్డకు కట్టిస్తున్నాము, నా పేరు సాయిరెడ్డి, ఈ యొక్క ప్లాట్ కోర్టులో కేసు నడుస్తుంది. అతనితో చెప్పగా మరలా పిఎస్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగిందని, మున్సిపాలిటీలో ఉందని మేము దరఖాస్తు ఇవ్వడం జరిగిందని కూడా వాళ్ళు చెప్పారు. కావున ఈ ఒక్కటి దయచేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
Chengicherla plot thirty three by four survey నంబర్లో నా ప్లాట్ ఉన్నది. దీనికి వేరే ఆయన డబల్ చేసుకొని వచ్చి మాకు డిస్టర్బ్ చేస్తున్నాడు. ఈ ప్లాట్ గురించి కోర్టులో కేసు ఉన్నది.
ప్లాట్ నెంబర్ ఎంత?
Plot number sixty eight thirty three by four.
Survey number Okay.
ఈ ప్లాటు కోర్టులో కేసులో ఉందని ఎస్ఐ గారికి చెప్తే ఈయనకే ప్రిఫరెన్స్ ఇస్తున్నాడు ఎస్ఐ గారు. కాబట్టి కొంచెం దయచేసి నాకు న్యాయం చేయగలరని కోరుతున్నాను.
ఇది బో బోడుపల్లికి వస్తుందా, ఎటు వస్తుంది?
బో Chengicherla village, Boduppal municipality municipality
Chengicherla village, Boduppal municipality. Okay, మీరు ఎన్నేళ్ళు తీసుకొని
ట్వంటీ ఇయర్స్ అయింది.
మీరు మీరు పొజిషన్ మీద?
పొజిషన్ మీద మేమే ఉన్నాం కానీ ఓనర్ చనిపోయినందుకు కోర్టులో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కోర్టు కేసు వేసాము. అది ఈ నెల ట్వంటీ ఫోర్త్ కోర్టు కేసు వాయిదా ఉంది. వాయిదాలో రిజిస్ట్రేషన్ చేయించగలరని మా లాయర్ గారు చెప్పారు. ఈ లోపల ఇతను అక్కడ ఎస్ఐ గారి దగ్గరకు వచ్చి మాట్లాడి ఆ డాక్యుమెంట్ చూపించి ఏదో మేనేజ్ చేసుకొని ఇక్కడ వర్క్ స్టార్ట్ చేస్తుండు. ఇప్పుడు ప్రస్తుతానికి జరిగిన వర్క్ నాది.
ఓకే.
ఇప్పుడు ఇవాళ అతను స్టార్ట్ చేస్తా అన్న వర్క్ మాత్రం అతను చేసేది. కాబట్టి కొద్దిగా ఆపగలరని.
ఇప్పుడు ఇది ఎన్ని గజాలు ఇది?
రెండు వందల గజాలు పక్క బిల్డింగు అది వేరే వాళ్ళది.
ఇప్పుడు పక్క కనబడుతుందిగా.
అది
అట్లా కాదు, ఇప్పుడు ఎన్ని ఎన్ని నుంచి ఏడు వరకు ఇది
forty by forty five size.
size? Okay
ఫార్టీలో ట్వంటీలో కడుతున్నాం మేమే. ట్వంటీలో కట్టిన పిల్లర్లది మనది. వాడు ఇంకొక దాంట్లో కట్టడానికి రెడీ అవుతుండే ఇవాళ.
ఓకే ఓకే.
దానికోసం మేము మాకు న్యాయం చేయమని కోరుతున్నాం.
మీరు కలిసిరా? మీరు అతను కలిసిరా?
అతన్ని కలిసాము, అతన్ని మాట్లాడినాము. అతను ఊకే బెదిరిస్తుండు, లేబర్ని వర్క్ చేయనిస్తలేడు. పోలీస్ స్టేషన్ పోతేనేమో అతను తాన డాక్యుమెంట్ ఉంది, నీ దగ్గర డాక్యుమెంట్ లేదు.
ఏం పేరు అతని పేరు? మీరు డిస్టర్బ్ చేయని పేరు ఏం పేరు?
రాజిరెడ్డి ఆచారంలో ఉంటాడు కానీ ఇక్కడనే ప్లాట్ కొనుక్కొని కొడుకు పేరు మీద వర్క్ చేద్దామని వస్తుండు.
ఎక్కడ ఉంటాడు ఆయన?
ఆయన పేరు రాజిరెడ్డి.
మీరు ఏం చెప్పదలుచుకున్నారు మరి?
ఏం లేదు, మాకు దయచేసి న్యాయం జరగాలని చెప్తున్నాం. కోర్టులో ఉంది కాబట్టి ఎస్ఐ గారు రెస్పాన్స్ ఇస్తలేరు. మేము చేసుకోండి అని అంటున్నాడు. ట్వంటీ ఫోర్ దాకా వర్క్ చేయొద్దు ఆపంటే ట్వంటీ ఫోర్ వరకు నేను ఒకటి చెప్పని ఆపమని అని ఎస్ఐ గారు అంటున్నారు. అది విషయం జరిగింది.
అంటే కోర్టు ఆర్డర్ వచ్చే వరకు ఆపమని మీరు అన్నారు.
ఆపమని మేము చెప్పాము. ఎస్ఐ గారు నేను ఒకరు చెప్పనికి ఆయన తన డాక్యుమెంట్ ఉంది, ఆయన నువ్వు మాట్లాడుకోవాలి అని చెప్తున్నాడు ఎస్ఐ గారు.
ఏమన్నా మీరు మీరు మాట్లాడుకోండి.
మేము మాట్లాడుకోను అని అంటున్నాడు.
ఆయన మాట్లాడితే ఏమంటాడు మరి?
ఆయన మాట్లాడితే ఆయన తన డాక్యుమెంట్ ఉంది, ఆయన చేసుకుంటాడో చేయడో నాకు తెలియదు అని అంటున్నాడు.
మీ డాక్యుమెంట్ ఎప్పుడైనా ఆయన చెప్పేది.
మా డాక్యుమెంట్ రెండు వేల ఒకటిలో నేను చేసుకున్నాను, కోర్టులో చేసినాను. ఈయన రెండు వేల మూడులో డాక్యుమెంటు కొనుక్కొని ఇప్పుడు రెండు వేల నాలుగులో ఇరవై నాలుగులో వచ్చిండు ఈయన, ఆమెతోటి చేసుకోండి, మేము చేసుకున్నాం.
ఓకే, రెండు వేల ఒకటిలో మీరు చేసుకున్నారు. ఓకే.